Hi guys, welcome back to my channel. ఈ మధ్య ఎందుకో ఊరికే తిరుమలకి వెళ్ళాలనిపిస్తుంది, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చెప్పి. ఇంక ఇప్పుడైతే ఉన్న పలంగా తిరుమలకి వెళ్ళలేం కదా అని ఇంకా మా ఆయన నా కోరిక తీరుద్దామని ఇక్కడికైతే తీసుకొచ్చాడు. యూకేలో అయితే ఇది తిరుమల లాంటిది, చాలా పెద్ద ప్లేస్ అసలు. గుడి అయితే చాలా బాగా కట్టారు. ఇంక ఉన్నట్టుండి తిరుమలకి వెళ్ళలేం కాబట్టి ఇలా అయినా కోరిక తీర్చుకుందామని ఇక్కడికైతే వచ్చేసాం. ఇంకా తెలిసినంత వరకు యూకేలో ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ టెంపుల్కి వచ్చే ఉంటారు మన ఇండియన్స్.
నాకు
అంత ఫేమస్ అన్నమాట ఇది. చాలా పెద్ద ప్లేస్లో కట్టారు. అసలు యూకేలో ఇంత ఎక్స్పెక్ట్ చేయలేం మనము, అంత బాగా కట్టారు టెంపుల్ అయితే. ఇంకా కూడా కడుతూనే ఉన్నారు, కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతానే ఉంది అక్కడక్కడ. ఇంకా ఏం కడుతున్నారో ఏమో మనకైతే తెలియదు. ఆ ఆర్కిటెక్చర్ చూస్తేనైతే ఇండియన్ ఫీలింగ్ వస్తుంది, బట్ అక్కడక్కడ చూస్తే యూకే ఆర్కిటెక్చరే ఉందిలేండి ఆ ఎంట్రన్స్లో అక్కడ. ఇంక ఎంట్రన్స్లో రాగానే ఇక్కడ గరుడ విగ్రహం అయితే ఉంది.
విగ్రహం
బట్ ఇంకొక సైడ్ కూడా పునర్దర్శన ప్రాప్తిరస్తు అని మన ఇండియాలో లాగా రాశారనమాట. అది చూడంగానే భలే అనిపించింది నాకైతే. ఇంకా మన టైమింగ్స్ తెలిసిందే కదా, ఎప్పుడు టైంకి రాము, ఇంకా వెయిట్ చేయాలన్నమాట. మేమైతే 2కి అలా వెళ్ళాము. 1కి అంతా క్లోజ్ చేసేస్తారంట టెంపుల్, మళ్ళీ 5కే ఓపెన్ చేస్తారంట. ఎవరన్నా యూకేలో ఉంటే మాత్రం వెళ్తే మార్నింగ్ వెళ్ళాలి, లేదా 1 లోపు వెళ్ళాలి. తర్వాత ఈవినింగ్ అయితే 5 తర్వాతే అనమాట దర్శనం. ఇంకా చూడండి ఇక్కడ టోటల్ టెంపుల్ మ్యాప్ చూపిస్తున్నాను నేను, ఎంత పెద్దదిగా ఉందో అసలు. ఒక్క వెంకటేశ్వర స్వామే కాదు, ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. వినాయకుడివి, శివుడివి, మురుగుడివి, చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట చుట్టుపక్కల. మేమైతే కొన్ని కొన్నిటికి వెళ్ళాము. సాయిబాబా టెంపుల్ కూడా ఉందండో, ఇప్పుడు చూపిస్తున్నా కదా ఇదే అనమాట వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే. మహాలక్ష్మి టెంపుల్ లాగే ఉంది లోపలైతే, కానీ బయట అయితే చాలా పెద్ద ప్లేస్. ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అన్ని చాలా ఉన్నాయి.
దర్శనం
దర్శనం చేసుకొని తర్వాత తిందామని ఏమీ తినకుండా వచ్చేసాము. ఇంకా 5 వరకు వెయిట్ చేయలేక ఇక్కడ ఒక హోటల్కి వచ్చాము. ఇండియన్ రెస్టారెంట్ అని గూగుల్లో సెర్చ్ చేసి వస్తే ఇక్కడ చూడంగానే బార్ కనిపించింది అనమాట. ఇది చూడంగానే సగం ప్రాణం పోయింది నాకు. అంత దూరం నడిచొస్తే ఇదేంద్ర నాయన మొత్తం బారుంది, అంత ఇంగ్లీష్ వాళ్ళే ఉండారే, మన ఫుడ్ దొరకదా అనిపించింది. ఇంకా మనం ఆ ఫుడ్ తినలేము అసలు, ఎంత డబ్బులు పెట్టినా వేస్ట్. ఆల్రెడీ ఫుల్ ఆకలేస్తుంది, మార్నింగ్ నుంచి ఏమీ తినలేదన్నమాట.
ఆల్రెడీ
ఎంటీ స్టమక్తో దర్శించుకుందామని చెప్పి ఇంకా కుదిరేటట్లేదని తిందామని వస్తే 2-3 రెస్టారెంట్లు చూసి ఇదేదో ఇండియన్ రెస్టారెంట్ కడుపు నిండా తిందామని వస్తే మాకైతే అట్లా అయింది. ఇంకా అక్కడ రిసెప్షన్లో అడిగితే లోపలికి వెళ్ళండి స్ట్రైట్ అని చెప్పింది. ముందరైతే బారు, వెనకాలైతే రెస్టారెంట్ అనమాట. అది ఇంగ్లీష్ వాళ్ళకి, ఇదేమో మన ఇండియన్స్కి అనమాట. అన్నీ ఇండియన్ ఫుడ్డే ఉందిలేండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఆ కాస్ట్ కూడా అఫోర్డబుల్గానే అనిపించింది. మనకైతే ఒక అపోహ ఉంటదన్నమాట, రెస్టారెంట్ బాగుందంటే కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుందేమో ఏమో అని చెప్పి చాలా వరకు వెళ్ళము. కానీ ఇక్కడైతే మాకైతే చాలా అఫోర్డబుల్గా అనిపించింది ప్రైజెస్ కూడా. ఎక్కడికి వెళ్ళినా మా అబ్బోడికైతే ఒకటే ఆప్షన్, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైసే, ఇంకేది తినలేడు వాడు బయట ఫుడ్స్. ఇంకా అదొకటే ఇస్తాం మేమైతే. ఇంకా మేమేమో బటర్ నాన్స్ అండ్ కడాయి పన్నీర్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇది తిన్నాక ప్లేస్ ఉంటే తర్వాత ఇంకేదైనా ఆర్డర్ చేసుకుందామని. ఇదే ఫుల్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఉన్నాయి కదా. ఇంకా ముందర బార్లో అయితే ఫుల్ ఇంగ్లీష్ పాటలు పెట్టేశారు. ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్లో అన్ని హిందీ సాంగ్సే పెట్టారనమాట, మంచి మంచి ఫేమస్ హిందీ సాంగ్స్. మనకు సర్వ్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ ముందర అయితే ఇండియన్స్ అనమాట, వెనకాల అయితే ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు. మా వాడైతే కష్టపడి అప్పటి నుంచి నా వీడియోకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొడతానే ఉండాడు. వాడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టినందుకైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా తినేసి అయితే ఇంటికి వచ్చేసా, ఇంటికి అంటున్నాను, గుడికైతే వచ్చేసాం అనమాట. అలవాట్లో పొరపాటు ఇంటికి అనేస్తున్నాను. ఇదైతే అన్నదాన సత్రం అంట. భలే ఉంది చూసారా అసలు, చాలా పెద్దది. రోజు అన్నదానం జరుగుతుందంట ఇక్కడ. మనం లేటుగా వచ్చాం కాబట్టి మిస్ అయిపోయాము. ఇంక ఇదైతే ఎంట్రన్స్ రిసెప్షన్ అనమాట. మా ఆయన అయితే రిసెప్షన్లో లడ్లు కొంటున్నాడు. ఒకటి తీసుకో చాలన్నా నేనైతే. లేదు లేదు కొండ లడ్డు ఒక 4-5 తీసుకుందాం అన్నాడు. నేనైతే నీతో బెట్టింగ్ కడుతున్నా, మా కొండ లడ్డు టేస్ట్ అయితే దేనికి రాదు అని చెప్పాను నేను. ఇంకా లేదు లేదు టీటీడీ వాళ్ళదే ఇది కూడా అక్కడి నుంచే వస్తుంది, ఆ ప్రాసెసే చేస్తారు కదా అని అన్నాడు. ఎంత చేసినా సరే తిరుమలలో దొరికే లడ్డు టేస్ట్ ఎక్కడా ఉండదని చెప్పి అన్నాను. తీసుకొని తిన్నాక అవును అంటున్నాడు. ఇంకా మా వాడు చూడండి పరిగెస్తున్నాడు వెంకన్న స్వామి కాలు మీద పడిపోదామని చెప్పి, వాడంతట వాడే ఎక్కేస్తున్నాడు మెట్లు. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ ఇది క్లోజ్ చేశారు, బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నారు అందరూ. ఎందుకంటే ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది ముందర, అందుకే. ఇంకా 2 ఫోటోలు తీసుకుందామంటే మా వాడైతే అస్సలు ఆగట్లేదు. ఇంకా కష్టపడి ఒక 2 ఫోటోలు తీసుకుందాం థంబ్నెయిల్ కోసం అన్నా అని. ధ్వజస్తంభం చూడండి ఎంత బాగుందో. మోస్ట్లీ ఇక్కడైతే గుళ్ళో ధ్వజస్తంభం దొరకదనమాట మనకి. ఓన్లీ మహాలక్ష్మి టెంపుల్లో చూసాను, ఇక్కడ టెంపుల్లో చూసిన. మా ఇంటి దగ్గర కూడా ఉంది కానీ అక్కడైతే ధ్వజస్తంభం లేదు. ఇక్కడ ఒక ఇంగ్లీష్ ఆయన చెప్పులు తీసి ఎంచక్కా వెళ్తున్నాడు లోపలికి. ఎవరైనా మన ఆచారాలు పాటిస్తే నాకైతే భలే అనిపిస్తుంది. వీళ్ళు కూడా నమ్ముతారా మన టెంపుల్స్ని అని అనిపిస్తుంది. ఇంకా వేల్స్లో అక్కడ ఏదో టెంపుల్లో అయితే ఇంగ్లీష్ వాళ్ళే అంట మంత్రాలు చదివేది కూడా. అక్కడికి కూడా వెళ్ళాలి కుదిరినప్పుడు ఒకసారి. ఇంక ఇక్కడంతా మొత్తం సరౌండింగ్స్ అంతా వీడియో తీస్తున్నాను ఇంక నేను. చూడండి ఇలా ఉంది. పార్కింగ్ కూడా చాలా పెద్ద ఏరియా ఉంది. అండ్ పార్కింగ్ అటు సైడ్ కూడా ఏదో వర్క్ జరుగుతూనే ఉంది. మొత్తానికి చాలా జరుగుతుంది మరి మనకు తెలీదు. మనమైతే ఎవరితో మాట్లాడలేదు. మేము వెళ్ళినప్పుడు అయితే తెలుగు వాళ్ళు చాలా మంది వచ్చారు, తమిళ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఈ వీడియో కింతే, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.